Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ను పూర్తిగా రద్దు చేసి మరి 16,347 పోస్టులతో కొత్త మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేయడానికి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో అనగా సోషల్ మీడియాలో మరి జూలై 12 తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే సమాచారం అయితే మనకు వస్తూ ఉంది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇంకా అఫీషియల్ గా ప్రభుత్వం నుంచి అయితే రాలేదు, కానీ మనకు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ఈ సమాచారం షేర్ అవుతుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, జూలై 12 తర్వాతే 16,347 పోస్టులకు నోటిఫికేషన్. ఆంధ్రప్రదేశ్లో జూలై 12 తర్వాత 16,347 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడనుంది. 2 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు ముగిసిన తర్వాత పోస్టుల భర్తీ చేపట్టనున్నారు. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైన చేశారు. దీంతో పాత డిఎస్సిని కొత్త ప్రభుత్వం రద్దు చేసింది. గతంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్లీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కొత్తగా ఏ జిల్లాకైనా దరఖాస్తు చేసుకోవాలంటే మాత్రం మరి అవకాశం కల్పిస్తారు. దీనికి సంబంధించిన విధి విధానాలపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు. ఈ ఏడాది డిసెంబర్ 31లోగా నియామక ప్రక్రియ పూర్తి చేయాలని సిఎస్ ఉత్తర్వుల్లో పేర్కొన్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఒకసారి మొత్తం డిఎస్సి పోస్టుల విషయానికి వస్తే మొత్తం పోస్టులు 7,725 ఉంటే, మొత్తం పోస్టులు 16,347 ఉంటే అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725, ఎస్జిటి పోస్టులు 6,371, టీజీటీ పోస్టులు 1,781, పీజీటీ పోస్టులు 286, ప్రిన్సిపల్ పోస్టులు 52, పీఈటీ పోస్టులు 132 ఖాళీగా ఉన్నట్లు ప్రభుత్వం పేర్కొంది. మరి ఈ పోస్టులను ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతోంది. ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం, మెగా డిఎస్సి ఫైల్ పైనే తొలి సంతకాన్ని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఫోటోను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి చాలా న్యూస్ ఛానల్స్ లో అయితే దీనికి మరిన్ని ఆ పోస్టులు అదనంగా యాడ్ అయ్యే అవకాశం ఉందని వచ్చినప్పటికీ ప్రభుత్వం అయితే ఆ విషయాన్ని ధృవీకరించలేదు. ప్రభుత్వం విడుదల చేసినటువంటి సమాచారం ప్రకారం అయితే మెగా డిఎస్సిలో 16,347 పోస్టులు ఉండబోతున్నాయనే విషయం అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈ నోటిఫికేషన్ కూడా జూలై 12 తర్వాత విడుదలయ్యే అవకాశం ఉంది అనే సమాచారం కూడా మనకు తెలుస్తోంది. ఇక ఈరోజు జూన్ 21 అంటే ప్రపంచ యోగా దినోత్సవం. మరి ఈ సందర్భంగా అన్ని పాఠశాలల్లో సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారం చూస్తూ ఉన్నాం. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా శుక్రవారం అన్ని పాఠశాలల్లోని విద్యార్థులతో సూర్య నమస్కారాలు చేయించాలని జిల్లా విద్యాధికారులకు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే వాటికి సంబంధించిన ఫొటోస్ వెబ్సైట్ లో అప్లోడ్ చేయాలని ప్రధానోపాధ్యాయులకు దిగువ తరగతులైన 1 నుంచి 6వ తరగతి విద్యార్థులకు మంచి పునాది వేసి జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చేలా బోధన చేయాలని పేర్కొన్నారు.
ఇక పదవి విరమణ చేసిన అధికారులుంటే తప్పించండి, సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశం. పదవీ విరమణ తర్వాత కూడా వివిధ విభాగాల్లో కొనసాగుతున్న అధికారులను వెంటనే తప్పించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇలా కొనసాగుతున్న వారి జాబితా తయారు చేసి వారి నుంచి రాజీనామాలు తీసుకోవాలని శాఖల వారి ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులను ఆయన ఆదేశించారు. దీనిపై ఈ నెల 24లోగా నివేదిక అందించాలని అన్నారు. ఏదైనా శాఖలో పదవీ విరమణ చేసిన వారి సేవలు అవసరమైతే అధికృత యంత్రాంగం ద్వారా తాజా ఉత్తర్వులు తెచ్చుకోవాలని సూచించారు. కాబట్టి ఇప్పటికే ఎవరైనా రిటైర్ అయి కొనసాగుతుంటే అటువంటి వారిని మరి తప్పించండి. ఒకవేళ వారు అవసరం అనుకుంటే తిరిగి ఉత్తర్వులు తెప్పించుకున్న తర్వాత చేర్చుకోండి అంటూ ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయండి అంటూ మంత్రి డిబివి స్వామి ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోసం రిజర్వ్ చేసిన బ్యాక్లాగ్ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని అధికారులను దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదేశించారు. ఆసుపత్రుల్లో వృద్ధుల కోసం వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. సచివాలయంలో గురువారం ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. దివ్యాంగుల సమస్యలు పరిష్కరించడానికి కలెక్టర్ల నేతృత్వంలోని జిల్లా స్థాయి దివ్యాంగ కమిటీలు 3 నెలలకోసారి తప్పనిసరిగా సమావేశాలు నిర్వహించాలి. దానికి అనుగుణంగా రాష్ట్ర సలహా మండలి క్రమం తప్పకుండా సమావేశం అవ్వాలి. ప్రభుత్వ సంస్థల్లోని ఉద్యోగాల్లో 4%, ఉన్నత విద్యా సంస్థల్లో 5% సీట్లు దివ్యాంగులకు కేటాయిస్తున్నారు లేదా వివరాలు సేకరించాలి. హిజ్రాల జీవనోపాధికి స్వయం సహాయక బృందాలు ఏర్పాటుకు ప్రోత్సహించాలి. వారి కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో వసతి గృహం ఏర్పాటు చేయాలి అని ఆదేశించారు. మరి ప్రభుత్వం దివ్యాంగులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేసుకోవడానికి మరి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఏవైనా ఉంటే వాటిని వెంటనే భర్తీ చేసుకోండి అంటూ మంత్రి తెలియజేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఎన్నికల విధుల్లో భాగంగా సస్పెండ్ అయినటువంటి టీచర్లకు పోస్టింగ్ ఇవ్వాలి అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎన్నికల విధుల్లో వివిధ కారణాలతో సస్పెండ్ కు గురైన టీచర్లపై సస్పెన్షన్ ఎత్తివేసి తిరిగి పోస్టింగ్ ఇవ్వాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, యూటీఎఫ్ అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని కోరారు. గురువారం సచివాలయంలో సీఈఓ ఎంకే మీనాను కలిసి వినతిపత్రం అందజేశారు. కొందరికి షోకాజ్ నోటీసులు జారీ చేశారని వాటిని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎయిడెడ్ పోస్టుల భర్తీకి అనుమతి. ఎన్నికల కోడ్ ఎత్తివేసినందున ఎయిడెడ్ పాఠశాలలో టీచర్లు, ఇతర సిబ్బందిని నియమించుకునేందుకు పాఠశాల విద్యాశాఖ అనుమతించింది. ఈ మేరకు కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో ప్రభుత్వం అనుమతించిన పోస్టులనే భర్తీ చేయాలని స్పష్టం చేశారు. కాబట్టి ఎన్నికల కోడ్ కారణంగా ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ఆగిపోయింది. మరి ప్రస్తుతం ఎన్నికలు ముగిసి ఎన్నికల కోడ్ అనేది ముగిసినందువల్ల మరి ఎయిడెడ్ పోస్టులను భర్తీ చేసుకోండి అంటూ మరి ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
మరి ఎయిడెడ్ పోస్టులు ఎవరు భర్తీ చేస్తారు అనే సమాచారాన్ని చూస్తున్నాం. తానే ప్రభుత్వంలో వ్యవహరిస్తున్న సురేష్ కుమార్ విద్యాశాఖ మంత్రి లోకేష్ కు తెలియకుండానే ఎయిడెడ్ టీచర్ పోస్టులు భర్తీకి ఆదేశం. ఒక్కో పోస్టుకు 45 లక్షల దాకా వసూలు. ఎయిడెడ్ టీచర్ పోస్టులను హాట్ కేకుల్లా అమ్మేస్తున్నారు. వైకాపా ప్రభుత్వంలో ఈ పోస్టుల భర్తీ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని తనకే సర్వాధికారులు ఉన్నట్లుగా భావిస్తూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఇప్పుడు అమలు చేసేస్తున్నారు. నిజానికి ప్రభుత్వం మారినప్పుడు విధానపరమైన నిర్ణయాలు కూడా మారిపోతాయి. అందువల్ల ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా ఏకపక్షంగా మెమోలు జారీ చేస్తున్నారు. ఒక రకంగా తానే ప్రభుత్వం అన్నట్లుగా సురేష్ కుమార్ వివరిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఒక్కో ఎయిడెడ్ పోస్టుకు 40 లక్షలకు అమ్మేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో 109 ఎయిడెడ్ పాఠశాలల్లో 307 పోస్టుల భర్తీకి అనుమతిచ్చారు. ఈ ప్రక్రియ కొనసాగుతుండగానే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో నియామకాలు నిలిచిపోయాయి. ఇప్పుడు ఈ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపడితే మంత్రి లోకేష్ కు సమాచారం ఇవ్వాలి. కానీ ఆయనకు చెప్పకుండానే నియామకాలు చేపట్టేందుకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ మెమో జారీ చేశారు. ఎన్నికల కోడ్ ముగిసినందున నియామకాలు చేపట్టాలని ఆదేశించారు. ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులంటే ఒక రకంగా ప్రభుత్వ ఉద్యోగాలే. వీటికి జీతాలు ప్రభుత్వ గ్రాంట్ నుంచి చెల్లిస్తారు. ఇలాంటి ఉద్యోగాలను విద్యాశాఖ మంత్రికి తెలియకుండా రహస్యంగా భర్తీ చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. లక్షల్లో వసూలు, అందరికీ వాటాలు. ఎయిడెడ్ పాఠశాలలో ఒక్కో ఉపాధ్యాయ పోస్టును 40 లక్షలకు అమ్మేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఇందులో కొందరు కరస్పాండెంట్లు, విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు వాటాలు పొందుతున్నారు. రాష్ట్రంలో 846 ఎయిడెడ్ పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 109 పాఠశాలలు టీచర్ పోస్టుల భర్తీ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. న్యాయస్థానం తీర్పు యాజమాన్యాలకు అనుకూలంగా రావడంతో పోస్టులు భర్తీకి అనుమతించారు. వీటిలో 307 పోస్టులు ఉండగా ఇప్పటికే 266 పోస్టులు భర్తీ అయ్యాయి. ఇంకా 41 పోస్టులు భర్తీ చేయాలి. ఈ పోస్టుల భర్తీకి టెట్, డిఎస్సి లాంటి పోటీ పరీక్షలు లేకుండా తూతూ మంత్రంగా పరీక్ష నిర్వహిస్తున్నారు. ప్రశ్నాపత్రం ముందుగానే లీక్ చేసి కావాల్సిన వారికి ఉద్యోగాలు వచ్చేలా అమ్మేస్తున్నారు. కొందరు అధికారులు ప్రజాప్రతినిధులకు ఈ పోస్టులు నుంచి కమిషన్లు తెచ్చిపెడుతుండటంతో ఈ నియామక విధానం మార్పునకు ఎవరు గట్టి చర్యలు తీసుకోవట్లేదు. అవినీతిని అరికట్టాలంటే ఎంపిక విధానాన్ని మార్చాలని, అవసరమైతే ఎయిడెడ్ చట్టానికి సవరణ చేయాలని విద్యావేత్తలు కోరుతున్నారు. ఎంపిక విధానం ఇలా ఉంటుంది. ఎయిడెడ్ పోస్టుల భర్తీకి 5 సభ్యుల కమిటీ ఉంటుంది. ఆయా పాఠశాల కరెస్పాండెంట్, ప్రధానోపాధ్యాయుడు, విద్యాశాఖ తరఫున డిప్యూటీ DO స్థాయికి తగ్గకుండా ఒక అధికారి, ఇద్దరు సబ్జెక్ట్ నిపుణులతో కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీకి ప్రభుత్వ నామినీ కన్వీనర్ గా వ్యవహరిస్తారు. ఇద్దరు సబ్జెక్ట్ నిపుణులు ప్రశ్నాపత్రం రూపొందిస్తారు. ఈ సబ్జెక్ట్ నిపుణుల ఎంపిక అధికారం ఎయిడెడ్ పాఠశాల కరెస్పాండెంట్ కు ఉంటుంది. టెట్ అర్హత ఉన్నా మెరిట్ కు ప్రాధాన్యం లేదు. అర్హత సాధిస్తే సరిపోతుంది. ఈ ప్రశ్నాపత్రం రూపకల్పనే అక్రమాలకు నిలయంగా మారుతుంది. రాత పరీక్షకు 95 మార్కులు, ఇంటర్వ్యూకు 5 మార్కులు ఇస్తున్నారు. ఎంపిక ప్రక్రియ పూర్తయ్యాక ఎస్జిటి టీచర్ల దస్త్రానికి డిఈఓ, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఆర్జేడీ నుంచి అనుమతి తీసుకోవాలి. ఇది పూర్తయితే ఎంపికైన వారికి ప్రభుత్వమే జీతాలు చెల్లిస్తుంది. పైగా ఇక్కడ అప్రెంటిస్ విధానం కూడా లేదు, నేరుగా స్కేల్ ఇచ్చేస్తారు.
పకడ్బందీ వ్యవస్థ ఉండాలి. ఎయిడెడ్లో టీచర్ పోస్టులు భర్తీ చేయాలని యాజమాన్యాలు ఒక్కొక్కటిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నాయి. భవిష్యత్తులో మిగిలిన 737 పాఠశాలలు న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ నియామకాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవాలి. ఎయిడెడ్ పోస్టుల భర్తీకి ఉమ్మడి నియామక పరీక్ష నిర్వహించాలని 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. డిఎస్సి తరహాలో పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టాలని అందులో పేర్కొంది. పోస్టుల భర్తీకి మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతి పాటించాలని, ఏటా సెప్టెంబర్ 30 నాటికి ఉన్న విద్యార్థుల ఆధారంగా అక్టోబర్లో హేతుబద్ధీకరణ నిర్వహించాలని సూచించింది. ఈ ఉత్తర్వులపై యాజమాన్యాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో జీవోను కోర్టు రద్దు చేసింది. ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్తో జీతాలు ఇచ్చే పోస్టులు కావడంతో ఎయిడెడ్లోని టీచర్, బోధనేతర పోస్టులకు ఒక ఉమ్మడి విధానాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. నియామకాల్లో అక్రమాలకు, అవినీతికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. మొత్తానికి ఎయిడెడ్ పోస్టుల భర్తీకి అనుమతి రావడంతో మరి ఎయిడెడ్ పోస్టుల భర్తీ జాతర అనేది మొదలైనట్టు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.